ప్రకాశం జిల్లా కంభం మండలం చిన్నకంభం నుండి బెస్తవారిపేటకు వెళ్లే రోడ్డు చాలా చెడిపోయింది. రోడ్డంతా పెద్ద గుంతలు, పగుళ్లతో నిండిపోయి వాహనాలు నడపడం చాలా ప్రమాదకరంగా మారింది. ఇటీవల కాలంలో ఇక్కడ రెండు ప్రమాదాలు కూడా చోటు చేసుకున్నాయి. ఇంకా ఎవరూ పట్టించుకోవడం లేదు. అధికారుల వాగ్దానాలు వాస్తవం కావడం లేదు. వర్షం పడితే పరిస్థితి మరింత దారుణంగా ఉంటుంది. పొలాలకు వెళ్లడం, పిల్లలు స్కూలుకి చేయడం కష్టమే. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా రోడ్డు మరమ్మతులు లేవు. ఈ వీడియో ద్వారా అధికారుల దృష్టికి రోడ్డు సమస్య చేరి వెంటనే మరమ్మతు చేయాలి. లేక ఇక్కడ మరిన్ని ప్రమాదాలు జరుగుతాయని స్థానికులు చెబుతున్నారు.
వరకు ఏ అధికారి పట్టించుకోలేదు.
అది అన్నారం
ఎప్పుడో పాతకాలంలో అన్న రాంబాబు వేసిన రోడ్డు అది.
ప్రజారాజ్యం గెలిచినప్పుడా? హ్మ్.
అప్పుడు వేసిన రోడ్డు అది.
ఇప్పుడు ఇప్పుడు అశోక్ రెడ్డి గారు గెలిచారు కదా! ఏమైనా?
ఏమి ఇంతవరకు రోడ్లు అన్న మాట లేదు.
ఒకసారి ఒక్కసారైనా వచ్చి చూసిపోలేదా?
ఆహా, చూడలే.
హ్మ్. అదే అధికారులైతే చెప్పిన మీరు.
చెప్పంగా నేనేం చెప్ప మేము చెప్పలేదు కానీ చెప్పుంటారు కొంతమంది ఫ్లాట్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కనీసం వీరికి రోజుకు అరవై డెబ్బై మంది రన్నింగ్కి వస్తారు, పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఆ లేడీస్ మగవాళ్ళు.
ఆ! ఆ! ఆ!
వాళ్ళు చెప్పకుండా ఉంటారా? కంప్లైంట్ చేయకుండా ఉంటారా?
మరి వర్షం పడితే ఇంక అంతే కదా పరిస్థితి.
ఆగ పోలేము.
హ్మ్.
పాపం పిల్లలు బట్టలు అన్నీ నాశనం.
హ్మ్.